మురళీధర్ రావు engineering chief Kaleshwaram ప్రాజెక్టులో ముగ్గురు కలిసి ఉన్నారు. ఎవరు? నూనె శ్రీధరు, ముఖ్య హరినాయకు, ఇతను మురళీధర్ రావు. వీళ్ళందరూ కోట్లు కోట్లు సంపాదించారు. 200 కోట్లు, 200 కోట్లు, 650 కోట్లు. ఇవన్నీ టెంపరీగా, తర్వాత ఇంకా మెల్లమెల్లగా ఇన్వెస్టిగేషన్స్ అవి నడుస్తున్నాయి. ప్రస్తుతం ఏసీబీ వాళ్ళు ఈ అప్రాక్సిమేట్ మదింపు వేసి చెప్పేటివి. సో దీని నుంచి ఏమవుతుంది ఇప్పుడు వీళ్ళను, ఇప్పుడు ఇతను రిటైర్డ్ అయినాడు, ఇప్పుడు పట్టినారు ఆస్తుల పైన. ఇప్పుడు ఏంది, ఇతను ప్రస్తుతం రిటైర్డ్ అయ్యాడు, అరెస్ట్ చేసినారు, రిమాండ్ అయినాడు, జైల్లో ఉన్నాడు ఇప్పుడు. తర్వాత ఏమైంది, ఒక 5-6 నెలలకు ఏమి నాకు ఈ ప్రపంచంలో లేని రోగాలైనా నాకున్నాయి, నా వయసు ఇంతుంది, నేను కూర్చోలేను, నడవలేను, ఈ కలబుల్లి కబుర్లన్నీ కోర్టులో చెప్పేసి ఏమి బెయిల్ తీసుకొని బయటకు వస్తాడు. బయటకు వచ్చిన తర్వాత ఇదైంది. ఇప్పుడు ఏంది, ఇప్పుడు ఇదంతా అయిన తర్వాత ఇప్పుడు అతని పైన డిసిప్లిన్ యాక్షన్ చేసేదంటూ ఏం లేదు. కాకపోతే ఏది ఎక్కడ కాలేజ్ గవర్నమెంట్కు నష్టం కలిగించిన చోట రికవరీస్కి అయితే పెడతారు. వీళ్ళు సర్టిఫై చేసిండేటివి ఉంటాయి. ఆ సర్టిఫై చేసిండేటివి ఉంటాయి కాబట్టి వాటిపైన ఇంత నష్టం వాటిల్లిందని చెప్పి రికవరీకి ఆర్డర్ చేస్తారు. అదేమి చిన్నగా పెన్షన్, వాళ్ళతో పెన్షన్ పని ఏముందండి, 650 కోట్లు సంపాదించారా? ఇది చూపించేది, చూపించింది బయట దేశాలకు ఎంత తరలించారు. ఇతను కొడుకు కూడా ఉన్నాడు మురళీధర్ రావుకు, అతను ఒక కంపెనీ పెట్టాడంట. సో ఈ విధంగా వాళ్ళు ఆ కంపెనీ వల్ల బయట దేశాలకు ఇంకా ఎంత డబ్బు తరలించారో అది దేవుడికే తెలియాలి. సో కాబట్టి ఈ విధంగా వీళ్ళు చేసేటువంటి లూటీల వల్ల ప్రజలకు కాస్ట్ ఆఫ్ లివింగ్ పెరిగింది. ఏమి ప్రజలు బతకలేకపోతున్నారు, ప్రజలకు ఆదాయం లేదు. ఉద్యోగం అనే పేరు చెప్పి ఉద్యోగంలో చేరి ఈ విధంగా చేస్తున్నారు. కాబట్టి వీళ్ళను ఖచ్చితంగా అసలు రాష్ట్రాల నుంచినే వెలివేసేయాల. వీళ్ళను ఈ తెలుగు రాష్ట్రాల నుంచినే ఈ దేశానికి ప్రమాదమైన మనుషులను డిక్లేర్ చేసి వాళ్ళను ఒక సపరేట్ ఏరియాగా డిక్లేర్ చేసి వాళ్ళందరినీ అక్కడ పెట్టి వాళ్ళు చూడాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ప్రజల్లో ఉంటే ప్రమాదం వాళ్ళు. సో ఈ విధంగా ఇప్పుడేమి అది అయిపోయింది. ఇప్పుడు సర్వీస్లో ఉండే వాళ్ళని డిస్మిస్ చేస్తుంది. డిస్మిస్ చేస్తే ఇంకా అన్ని సంగతులు అయిపోతాయి. ఇక ఆ తర్వాత ఇవన్నీ తేలాలకు అది ఇది అంటే ఆ తేలాలకు ఎవరు ఈ ముగ్గురులో ఎవరు బతుకుంటారో ఎవరు పోతారో అది దేవుడికే తెలియాల. అయితే అవి ఒకవేళ తేలితే శిక్షలు మాత్రం 10 ఏళ్ళ వరకు కూడా పడుతుంది. తేలితే, నిరూపిస్తే, నేరము కోర్టు ముందు రుజువు అయితే 10 ఏళ్ళు పడుతుంది. ఇకపోతే ఇదొక పోర్షన్. ఇంకో పోర్షన్ ఏమంటే ఇప్పుడు ఈడీ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్. ఇప్పుడు ఇట్లా వందల కోట్లు వందల కోట్లు ఇవన్నీ వీళ్ళు ఎట్లా చేశారు ఏంటి, ఎక్కడి నుంచి డబ్బు సంపాదించారు ఏంటని ఇప్పుడు వాళ్ళు దిగుతారు మళ్ళీ ఢిల్లీ నుంచి. ఇక్కడే ఉంటుంది బ్రాంచు వాళ్ళది ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్. ఇంకా వాళ్ళ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ ఇంకా వాళ్ళ కదా వాళ్ళ దేశంపై పెట్టుకుంటే వాళ్ళు సుమారుగా 5-6 నెలలు లోపలే పెట్టుకుని బయటకు వదలరు. అది ఎట్లా వచ్చింది, ఇది వచ్చింది, అవి ఇవి అన్నీ చెప్పుకుంటూ.
కాబట్టి వాళ్ళ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్ట్ ఇంకా అదో శిక్ష ఇదో శిక్ష. సపోజ్ దాంట్లో రెండు కలిపే రెండు అయితే ఒకటేసారి అయితే ఫైనల్ అవ్వవు, ఇది ఇదే పని అది ఇదే పని. ఉదాహరణకు ఈ అసెట్ కేసులో అతను దొరికాడు అనుకోండి, శిక్ష ఉదాహరణకు 10 సంవత్సరాలు పడింది అనుకోండి. ఆ తర్వాత ఇదైన 5 ఏళ్ళ తర్వాత అది ఫైనల్ అయిపోయి ఆ దాంట్లో కూడా శిక్ష పడింది అనుకోండి, దాంట్లో ఇంకో 5 ఏళ్ళు పెరుగుతుంది, అంటే 15 ఏళ్ళు. ఇంకా అంటే ఇంకా జీవితాంతము మా మురళీధర్ రావు జైల్లో ఉండాల్సి వస్తుంది.